అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి special recipe potato capsicum curry అండి. ఇలా తయారు చేసుకున్నటువంటి కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం ముక్కలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ మిగిలి ఉంటుంది కదండి, ఆ ఆయిల్లో ఒక్క స్పూను జీలకర్ర చిటపటం అనేంత వరకు వేయించుకొని తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి కూర అనేది రుచి వస్తుంది. చక్కగా ఇలా వేగిన తరువాత అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో అర స్పూను పసుపు, ఒక్క స్పూను కారం, అర స్పూను గరం మసాలా పొడి, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా మొత్తం గరిటెతో కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాలకు ఇలా ఆయిల్ పైకి వస్తుందండి. ఒక్కసారి కలిపి అర గ్లాసు వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పొటాటో ముక్కలు ఒక కప్పు కుక్కర్లో కానీ మామూలుగా వాటర్లో కానీ ఉడికించుకోవాలి. కాస్త పసుపు, ఉప్పు వేసి నేనైతే రెండు విజిల్స్ రానిచ్చానండి, త్వరగా అయిపోతుందని. లేదంటే మామూలుగా కూడా సపరేట్గా ఉడికించుకోవచ్చు. ఉడికించినటువంటి పొటాటో ముక్కలు ఒక కప్పు ఇందులో వేసుకోవాలి. కాస్త పసుపు ఎక్కువైందండి, మీరు కొంచెం పసుపు తగ్గించి వేసుకోండి. పొటాటో ముక్కలు వేసిన తరువాత ఒక్కసారి కలిపి మరొకసారి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్, ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు వేసి ఎక్కువసేపు ఇప్పుడు ఉడికించిన అవసరం లేదండి. అలా కలిపి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా పొటాటో క్యాప్సికమ్ కర్రీ తయారీ విధానం చూశారు కదండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి అవి చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.